శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ నెల ప్రారంభంలో మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు పంచమ స్థానం అందే సంచరిస్తూ కేతుగ్రహంతో కలిసి ఉండడం జరిగింది. స్వభావసిద్ధంగా కేతువు కుజుడు సమాన స్థాయి కలిగినటువంటి సమాన ఫలితాలు ఇచ్చినటువంటి గ్రహాలు అయినప్పటికీ కూడా ఈ రెండు గ్రహాలకి అష్టమాధిపత్యం ఉండడం వల్ల మేషరాశి వారు వారి యొక్క ఆలోచనలు సరిగ్గా అమలు చేయలేకపోతుంటారు. వీరు ఒకటి ఆలోచిస్తే వేరొకటి తలచే విధంగా ప్రయత్నాలు జరగడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు మనకే నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అయితే ఈ కుజుడు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావంతో జాతకుడికి నిజాయితీగా కాకుండా అక్రమార్జన ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో భూములు లాంటివి మీడియేటర్గా ఉండి విక్రయించడం వల్ల కానీ, లేదంటే ఇతరులకి ఏమన్నా స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు సెటిల్మెంట్ చేయడం వల్ల కానీ, ఎవరికన్నా ఉద్యోగమో కాలేజీ సీటో ఇంకోటి ఇప్పించడం వల్ల వారి ద్వారా బహుమతి రూపంలో కానీ వేరే విధంగా కమిషన్ రూపంలో కానీ మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు కేవలం దగ్గర బంధువులతో, రక్త సంబంధికులతో విరోధాలు, విమర్శలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా కొన్ని విషయాలు రహస్యంగా వ్యవహరించడం మంచిది. మరీ పబ్లిక్గా చేయడం వల్ల ఎదటవారి యొక్క ఈర్ష్యకు గురయ్యే సూచనలు అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జోదం, బెట్టింగు, ఆన్లైన్ వాటికి కంపల్సరీగా దూరం ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులు ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏలినాటి శని ఈ రాశి వారికి స్టార్ట్ అవ్వడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే పెద్ద పెద్ద వాళ్ళకైతే పర్వాలేదు, కానీ సాధారణ ఉద్యోగులకి, కొద్దిపాటి సంపాదన ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే ఆదాయానికి మించిన ఖర్చులు రావడం వల్ల వీరు ఏదో విధంగా ఇతర మార్గాల ద్వారా సులువు పద్ధతిలో ధనం సంపాదించాలనే ప్రయత్నంలో ఈ విధంగా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి బట్ ఏదైనా ఆర్థిక సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే మరి కొన్ని సందర్భాలు ఇదే సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఏదైనా ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో స్థిరాస్తి లాంటివి కొనుక్కోవాలి తప్ప ఏదైనా వ్యాపారం మొదలెట్టినా ఎవరికన్నా రుణంగా ఇచ్చినా ఇంచుమించుగా చాలా కాలం పాటు ఆ మనీ బ్లాక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇందులో జాగ్రత్త వహించడం మంచిది. అయితే ఇంచుమించుగా ఈ నెల చివరి వరకు ధనస్థానంలో స్వక్షేత్రగతుడైనటువంటి శుక్రగ్రహ ప్రభావం వల్ల కుటుంబంలో చాలా వరకు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఎవరో ఒక బంధువులు మీ గృహాన్ని, మీ కుటుంబాన్ని ఆశ్రయించడం, గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మీ బంధువులు, ముఖ్యంగా మీ యొక్క రక్త సంబంధికులు, అంటే మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, మీ కుమార్తె కూడా అవ్వచ్చు, వాళ్ళు కొన్ని దూర ప్రాంతంలో విదేశంలో ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో మీతో విభేదించి కొన్నాళ్ళ పాటు మాటలు లేకుండా ఉండవచ్చు. వారు ఈ సమయంలో మళ్ళీ మీ కుటుంబంలో కలుసుకొని మీ కుటుంబంలో జరిగే వేడుకలో పాల్గొనడానికి జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీ రంగానికి చెందిన వారు కానీ, అటు సినిమా రంగానికో కళారంగానికో చెందిన వారికి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఈ సమయంలో మీ మాటలో చాలా ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది, మార్కెటింగ్ స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి. అలాగే ఏదన్నా సంగీతం, మ్యూజిక్ లాంటిలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడం, అలాగే మీ కుటుంబంలో ఎవరో ఒకరికి ఆదాయ వనరులు పెరగడం కానీ, వివాహం కుదరడం కానీ జరగడం వల్ల కుటుంబపరమైన ఖర్చులు పెరిగినప్పుడు కూడా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండే ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా మరి మూడో స్థానంలో భాగ్యాధిపతి, పంచమాధిపతి అయినటువంటి ఇద్దరు కోణాధిపతులు మూడో స్థానంలో కలిసి ఇంచుమించుగా జూలై పదహారు వరకు సంచరించడం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, దూరంగా ఉన్నటువంటి మీ మిత్రుల్ని కలుసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. మీకు ఈ ప్రయత్నంలో చాలా వరకు ప్రభుత్వ అధికారులు కానీ, మీ యొక్క గురువులు కానీ, తండ్రి గారు కానీ సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉంటుంది. మీ మీరు చేసే ప్రయత్నం పది మందికి ఉపయోగపడే విధంగా ఉండడం వల్ల సర్వదా మీకు ఆ ప్రయత్నంలో విజయం రావడం జరుగుతూ ఉంటుంది. కొత్త అధికారంలో ఉన్నటువంటి కొత్త మిత్రులు కలుసుకుంటారు. మీకు తెలిసినటువంటి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పది మందికి పంచే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు నాలుగో స్థానంలో ఉండడం వలన భూములు, స్థిరాస్తుల పైన కొన్ని డిస్ప్యూట్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఏదైనా ఒక రుణ ప్రయత్నం ద్వారా కొంత ధనాన్ని అప్పు చేసి ఒక భూమి కానీ స్థిరాస్తి కానీ కొనవలసి ఉంటుంది. జూలై పదహారు తర్వాత రవి నాలుగో స్థానంలోకి రావడం వల్ల అక్కడ ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం వల్ల ముఖ్యంగా విద్యార్థులకి విద్యా అవకాశాలు పెరుగుతాయి. మీలో చాలా వరకు నైపుణ్యం పెరుగుతూ ఉంటుంది. గృహంలో చాలా వరకు విలువైనటువంటి వస్తువులు సమకూర్చుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే ఓవరాల్గా ప్రయత్నం చేసినప్పుడు ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్య ఉండిపోవడం జరిగింది కాబట్టి ఏ ప్రయత్నమైనా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అంటే జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ నాలుగు శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే నాలుగు కానీ ఐదు కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.